ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయ నివారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దారిద్ర్య దుఃఖౌఘతమో నిహంత్రి త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. మనం ఇప్పుడు కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలోని శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోని కుంభరాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్పుకుందాం మనం. అయితే చాలామంది ఏమండి జాతకాలు ముందుగా చూసుకుంటున్నాం కదా, మళ్ళీ రాశి ఫలాలు కూడా చూసుకోవాలా అనేటువంటిది సంశయం రావచ్చు. జాతక ఫలితంతో పాటు ప్రస్తుత కాలంలో గోచార ఫలితాన్ని కూడా అనుసంధానం చేసి ఫలితాన్ని చూసుకుంటే సరైనటువంటి ఫలితం కొంతవరకు వస్తుంది అన్నటువంటిది జ్యోతిష్ శాస్త్రీయంలో కొంతమందికి అది నమ్మకం. అందుచేత గోచార రీత్యా కూడా చూసుకోవడం మంచిది. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలోని కుంభరాశి వారికి ఏ విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ధన ఆదాయం ఏ విధంగా వస్తుందో తెలియదు. అంటే రకరకాలుగా అనేక మార్గాల్లోంచి వీళ్ళకి ధనాదాయం వచ్చేస్తుందండి కుంభరాశి వారికి ఈ సంవత్సరం. ఏ విధంగా వస్తుందో తెలియకుండా పోతుంది అని, అంటే తెలియకుండా అంటే తెలియకుండా మనకి వచ్చేస్తుంటుంది ఆదాయం. అంటే ఆదాయం బాగుంటుంది అని. కానీ బాగుంటుంది అని ఒక మాట చెప్పేదానికన్నా అనేక మార్గాల్లోంచి వీళ్ళకి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. తర్వాత సంతానం లేని వారికి, సంతానం కోరుకు కోరుకునే వారికి, గర్భిణులకు మంచిది. సంతానం లేని వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే గర్భిణులు ఆరోగ్యంగా ఉండి డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంది. పుత్ర సంతానం అంటే కొడుకే సంతానంగా కలిగేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి తెలుస్తున్నది మనకి ఉన్నటువంటి కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి. తర్వాత దేశీ పెట్టుబడులు ఆదాయము బాగా లాభిస్తాయి. విదేశీ పెట్టుబడుల ఆదాయం, విదేశాల్లో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి విదేశాల నుంచి డబ్బులు అంటే వ్యాపారం ద్వారాగా ఆదాయం వచ్చేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది కుంభరాశి వారికి. తర్వాత విద్యార్థిని విద్యార్థులకు మంచి ఉత్సాహంగానే చదువు సాగుతుంది. విద్యార్థిని విద్యార్థులు అంటే చదువుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి బాగానే ఉంటుంది. చదువు బాగానే నడుస్తుంది, సాగుతుంది అంటే నడుస్తూ ఉంటుంది. కానీ కొంచెం జ్ఞాపక శక్తి విషయంలో మందంగా ఉంటుంది. కొంచెం జ్ఞాపక శక్తి మాత్రం తగ్గుతుంటుంది. కావలసినటువంటిది ఏమిటి విద్యకి? జ్ఞాపక శక్తే ప్రధానమైనటువంటిది. ఎంత చదివామన్నటువంటిది కాదు. విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటిది, మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏమిటంటే మనం ఎంత చదివామన్నటువంటి జ్ఞానం సంపాదించడానికి ఎంత చదివాం అన్నటువంటిది కాదు, మనకి ఎంత జ్ఞాపకం ఉన్నటువంటిది ఉన్నది అన్నటువంటిదే ప్రధానం. కాబట్టి విద్యార్థులకు కావలసినటువంటిది జ్ఞాపక శక్తే కానీ ఈ చదువుకోవడం ముఖ్యమే, కానీ అది జ్ఞాపకం లేకపోతే ఇంత చదివింది వేస్టే కదా. అందుచేత గ్రహస్థితి వల్ల ఈ కుంభరాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు కాకుండా అందరికీను అందరికీ కూడా ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరంలోని జ్ఞాపక శక్తి కొంచెం తేడా వస్తుంది. కానీ ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళకి ఇంపార్టెన్స్గా వాళ్ళకి ఉండేటువంటి ప్రాబ్లం ఎలా జరుగుతుంది, దాన్ని ఏ విధంగా మనం గమనించాలి, ముందుగా తెలుసుకుంటే వాళ్ళు జాగ్రత్త పడతారు కదా, అందుకు చెప్పడం జరుగుతుందన్నమాట. అంతే విద్యార్థిని విద్యార్థులకు చదువు ఉత్సాహంగానే జరుగుతుంది, ఎప్పటిలాగే బాగానే జరుగుతుంది. కానీ జ్ఞాపక శక్తి విషయంలో మందంగా ఉంటుంది కాబట్టి కొద్ది జాగ్రత్తగా ఉండాలి అని. తర్వాత కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే గ్రహస్థితి వల్ల అనారోగ్య సమస్యలు కుంభరాశి వారికి ఉంటాయి అని చెప్పి తెలుస్తున్నది. తర్వాత అన్ని విషయాలలో జాగ్రత్త వహించాలి. ఇంకా ఏంటంటే అందరూ కూడా అన్ని విషయాల్లోని జాగ్రత్త వహించాలి. ఏమిటి జాగ్రత్త వహించాలంటే ఇక్కడ చెప్పబడింది ఏంటంటే అన్ని విషయాల్లోని జాగ్రత్త అంటే మనం ఏ పని చేసినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండడం, మెలకువగా ఉండడం, లేకపోతే అలర్ట్గా చేయడం, పద్ధతిగా చేయడం అన్నటువంటిది ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సినటువంటిది. తర్వాత అన్ని విషయాల్లోనూ జాగ్రత్త వహించాలి. కోర్టు వ్యవహారాల్లో కొంత ఉపశమనం. కుంభరాశి వారికి ఎవరికైనా కోర్టు వ్యవహారాలు ఉండి అందులో చిక్కుల్లో పడితే, లేకపోతే ఏవైనా అక్కర్లేనటువంటి కేసుల్లో ఇబ్బంది పడినా వాళ్ళకి మాత్రం కొంచెం ఉపశమనం కలుగుతుంది అన్నారు. అది కోర్టు కేసుల్లో విజయం కలగచ్చు, లేదా వాటి వల్ల కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని ఈ కేసు సులువుగానైనా ఒక మార్గానికి రావచ్చు. అందుచేత ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం కోర్టు కేసుల్లో కూడా కొంచెం సులువు వసులుబాటు ఉంటుంది, బాగుంటుంది అంటున్నారు.
వ్యవహార తర్వాత కోర్టు వ్యవహారాల్లో కొంత ఉపశమనం. తర్వాత రుణం పూర్తిగా తీర్చడానికి అవకాశం ఉండదు. ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే అన్నీ బాగుంటాయి అంటున్నాం కానీ చెప్తున్నారు కానీ అప్పు తీర్చడానికి మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుందట ఈ సంవత్సరం కుంభరాశి వారికి. రుణం తీర్చడానికి కొంచెం రుణం తీర్చడానికి అవకాశం ఉండదంటే అప్పు తీర్చలేరు సుమా, చాలా జాగ్రత్త ఉండాలని. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాంతంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముందు జాగ్రత్తగా లేని నిర్ణయాలు తీసుకోవడం, కొన్ని పనులు ముందుకు పోనివ్వకుండా నిలిచిపోవడం, తొందరపాటుతనం వంటివి కలుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ అంటే ఇంచు సంవత్సరాంతం అంటే ఇంచుమించు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి సంవత్సరాంతం అంటే మనం ఒక రెండు వేల ఇరవై ఐదు చివరి అని కాదు అక్కడ అర్థం. మన పంచాంగం ప్రకారంగా ఉగాదిలోపు అంటే రెండు వేల ఇరవై ఐదు అంటే ఇంచుమించు పుష్యమాసం అనుకోండి, పుష్యం, మాఘం, పాల్గొనం ఇంచుమించు మూడు నాలుగు మాసాల్లోని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ఏమిటి చెప్తున్నారు? ఇంకా చాలా విషయాలు చెప్తున్నారు. జాగ్రత్త లేని నిర్ణయాలట. కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాంతంలోని ముందు జాగ్రత్త లేనటువంటి నిర్ణయాలు తీసుకోవటం. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే ఇంట్లో కూర్చొని యజమాని అవ్వచ్చు, లేదా రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, కొన్ని నిర్ణయాలు తన సొంతంగా తీసుకోవాల్సి వస్తుంది. తన సొంత పనులు అవనండి, లేదా కొన్ని అఫీషియల్ వర్క్లు అవనండి, వాటిల్లోని ఆ సొంత నిర్ణయం తీసుకునేటప్పుడు కొంచెం తొందరపాటుతనం ఉంటుంది అంటున్నారు. కొన్ని పనులు ముందుకు పోనివ్వకుండా నిలిచిపోవటం, తొందరపాటుతనం వంటివి కూడా కలుగుతాయి. అందుచేత కొద్దిగా నిర్ణయం తీసుకునేటప్పుడు ఏ పని గురించి అయినా సరే పూర్తి నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు అలాగ ఆలోచించుకొని, మనకి దశ బాగోలేనటువంటి గ్రహస్థితి బాగోలేనప్పుడు ఒక ఒకసారికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని కార్యక్రమాలకి కార్యాలు నెరవేర్చుకోండి అని చెప్పి చెప్తున్నారు. అంచేత తొందరపాటుతనం వంటివి కలుగుతాయి, జాగ్రత్త అంటున్నారు. తర్వాత ఉన్న సంతానానికి మీ మీ రాశి శుభాలు వర్తించి మీకు అనుకూలంగా ఉంటారు. ఇప్పటికీ సంతానం ఉన్నటువంటి వాళ్ళు, పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ వల్ల మీకు మీ తాలూకా జాతకం వల్ల వాళ్ళకి ఆరోగ్యంగా బాగుంటుంది అన్ని రకాలుగాను, వాళ్ళు కూడా మీకు అనుసరిస్తారు, బాగుంటుంది అంటున్నారు. సంతానం కలిగితే మంచి సంతానం కలుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు, డెలివరీకి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఈ సంవత్సరంలో మంచి సంతానం కలుగుతుంది అని చెప్పి తెలుస్తున్నది ఇక్కడ ఉండేటువంటి ఈ కుంభరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో. తర్వాత దొంగతనం భయం ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. దొంగల భయం, దొంగతనం భయం రెండు రకాలు. దొంగతనం భయం, దొంగల భయం.
అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. తర్వాత సంఘంలోనూ పెద్దవారి వద్ద మీకు గుర్తింపు, మంచితనం పెరుగుతుంది. సంఘంలోని, సమాజంలోని, లేకపోతే మన చుట్టుపక్కల వాళ్ళతోని, బంధువులతోని, మనం ఆఫీసులో అవనండి, లేకపోతే మనం పనిచేసేటువంటి దగ్గర అవనండి, గౌరవంగానే ఉంటుంది అంటున్నారు. తర్వాత పెద్దవారి వద్ద మీకు గుర్తింపు, మంచితనం పెరుగుతుంది. పెద్దవాళ్ళు ఎవరు? మనకు పై ఆఫీసరే పెద్దవాడు. మనకు పెద్దవాళ్ళు ఎవరు? మన బంధువుల్లో పెద్దవాళ్ళు ఎవరు వస్తే వాళ్ళే పెద్దవాళ్ళు. అంచేత పెద్దవారి వలన, పెద్దవారు అంటే ఇక్కడ డబ్బు ఉన్న వాళ్ళు అనుకోకండి, అంచేత పెద్దవారు అంటే వీళ్ళు, అందుచేత వీళ్ళ వల్ల మనకి మంచితనం, మంచితనం వీళ్ళ చేత మనం మంచివాడు అనిపించుకోవాలి, గుర్తింపు వాళ్ళ దగ్గర నుంచి రావాలి. అందుచేత పెద్దవారి వలన కూడా మీకు గుర్తింపు, మంచితనం పెరుగుతుంది అన్నారు. ఆధ్యాత్మిక విషయాలందు ఆసక్తి పెరుగుతుంది, సాధన పెరుగుతుంది. సాధన అంటే ఏంటంటే మనం తనంతట తాను సాధన చేయడం అన్నటువంటిది, సాధన పెరుగుతుంది. తీర్థయాత్రా దర్శనం చేయుట, తర్వాత పుణ్యనదుల్లో స్నానం చేయటం వంటివి పుణ్యకార్యములు చేస్తారు. తర్వాత మీకు రావాల్సినటువంటి పాత బాకీలు తిరిగి లభించే కాలం ఇది. కాలం మంచి కాలమే. మనం అప్పు అంటే తీర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడినప్పటికీ కొంతమంది అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆ సూచన, మీరు ఈ సంవత్సరంలో అప్పు తీర్చలేరు అంటే చాలా కష్టపడతారు అప్పు తీర్చడానికి. డబ్బులు వచ్చినటువంటివి ఖర్చుకే సరిపోతాయి కానీ అప్పు తీర్చడానికి సరిపోవు అన్నటువంటి సూచన అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళకి. అప్పు ఇచ్చిన వాళ్ళకి సూచన ఏమిటంటే ఇక్కడ మీకు డబ్బులు కరెక్ట్గా మీరు ఇచ్చినటువంటి డబ్బులు మళ్ళీ తిరిగి మీ చేతికి లభించేటువంటి కాలం. పాత బాకీలు ఏవైతే చాలా రోజులు బట్టి ఇవ్వలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉండిపోతే మీకు ఇప్పుడు గ్రహస్థితి కలిసి వస్తే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఈసారి ఆ పాత బాకీలు వసూలయ్యేటువంటి తిరిగి లభించేటువంటి కాలం. తర్వాత పాత అప్పులు తీర్చలేక తంటాపట్టం, ఇందాక అనుకున్నాం కదండి. పాత అప్పులు మాత్రం మనం ఎవరికైనా అప్పు తీర్చాలనుకుంటే మాత్రం ఈ కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరంలో అప్పు తీర్చడానికి కొంచెం ఇబ్బంది పడతారు. తర్వాత భార్యతో అతిగా వాదించడం, వాగ్వాదము, చిన్న చిన్న కలహాలు రావచ్చు, జాగ్రత్త. భార్యతోనే వాగ్వాదం, వాగ్వాదం అంటే ఏంటి? మాట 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 అలా పెరిగిపోతుంది ఇంట్లోని. అదే పెద్దదైతే గొడవలకి వాటికి దారితీస్తుంది. కానీ భార్యాభర్తల మధ్యన ఇవి మామూలుగా ఉన్నప్పటికీ గ్రహస్థితి బాగాలేనప్పుడు అవి కొంచెం పెద్దగా కనిపిస్తాయి. భార్యాభర్తలు భర్తలు ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని అయిపోయినా విడిపోవడం ఇక ఇవేమి ఉండవు. కానీ ఏంటంటే వాళ్ళు అందులో ఉంటూనే బాధలు అనుభవిస్తుంటారు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం, ఒకళ్ళు ఇవన్నీను వాళ్ళిద్దరు కలిసి ఉండి కష్టాలన్నీ అనుభవించాలి. అంచేత భార్యతో వాగ్వాదం ఉంటుంది ఈ సంవత్సరం, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వాగ్వాదము, చిన్న చిన్న కలహాలు రావచ్చు, జాగ్రత్త. చేతి వృత్తుల వారికి, చేతి వృత్తులు అంటే మాన్యువల్గా చేసేటువంటి ఉద్యోగాలన్నీ గవర్నమెంట్ జాబ్ అయినను మనిషి మిషనరీ వర్కులు చేసేవాళ్ళు, చేతి పనులు చేసేవాళ్ళు, ఇప్పుడు కూలీ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా కంపెనీ కుమ్మరి మొదలైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు, లేకపోతే ఈ తాపి పని మొదలైనటువంటి అన్నీ కూడా చేతి పనులు, వడ్రంగి, తర్వాత చెక్క పని, ఇవన్నీ కూడా చేతి పనులు చేసేటువంటి వారికి, వ్యవసాయదారులకు, డాక్టర్లకు, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, సాహిత్యం వారికి బాగుంటుంది ఈ సంవత్సరంలో. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి వీళ్ళందరికీ బాగుంటుంది అని చెప్పి చెప్పబడుతున్నారు. తర్వాత సైంటిస్టులు, డిఫెన్సు, తర్వాత పోలీస్ శాఖ వారికి జటిలమైనటువంటి కాలము, తమను తాము రక్షించుకుంటూ ఏదో ప్రయోజనం జరిపించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. అంటే వీళ్ళకి ఇప్పుడు అలర్ట్గా ఉండవలసినటువంటి వాళ్ళు ఎప్పుడూ అలర్ట్గానే ఉంటారు ఈ డి ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు. కానీ వారికి కూడా గ్రహస్థితిని బట్టి కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. వాళ్ళు ఏంటి, వాళ్ళ ఉద్యోగాలు ఏంటంటే ఇతరుల ఇబ్బందుల్ని సాల్వ్ చేయడానికి వాళ్ళ ఉద్యోగాలు ప్రాణాలకు పెట్టి చేస్తారు. కానీ వాళ్ళకే ఇబ్బందులు వస్తుంటాయి ఒక్కోసారి. అలాంటిలో ఈ కాలం ఒకటి. ఈ కాలంలోని వాళ్ళకి కూడా కొన్ని గ్రహస్థితి వల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా అయ్యా కా కాస్త అలర్ట్గా ఉండండి అన్నటువంటిది ఈ జ్యోతిష్ శాస్త్రం ద్వారాగా తెలుస్తున్నది. జటిలమైనటువంటి కాలం అంటే కొంచెం క్లిష్టంగా ఉంటుంది, క్రిటికల్గా ఉంటుంది. జటిలం అంటే అది జటిలమైనటువంటి కాలం, జాగ్రత్తగా ఉండాలని. తర్వాత తర్వాత ఇంకా విశేషాలు ఏంటి చెప్పారంటే, ప్రేమ వ్యవహారాలు పిచ్చిగా వెర్రిగా మారుతాయి, వివాహ ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఇంకా ప్రేమ వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అవి పిచ్చిగా మారిపోవడం, రకరకాల వ్యవహారాల్లో అవటం జరుగుతుంది. కుంభరాశి వాళ్ళు ఇలాంటివి ఏమైనా ఉంటే జాగ్రత్తగా ఈ సంవత్సరం ఉండాలి అని చెప్పి చెప్తున్నారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. అలాగే పెళ్లి కాని పిల్లకి కానీ పిల్లలకి కానీ వివాహ ప్రయత్నాలు చేయండి. ఈ కుంభరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నం చేస్తే చక్కగా ఈ సంవత్సరంలో వివాహం కష్టాల్లోని తల్లిదండ్రులకి కష్టాలు ఉన్నప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయక ఆపదు, మాందం ఆగుతుందా? వయసు దాటిపోతుంది, సంబంధాలు కుదిరిపోతే ఏదోలా కష్టాల్లోనే చెయ్యాలి. అలాగే పిల్లకి కానీ పిల్లడికి కానీ మంచి సంబంధం కుదిరిపోయింది అయితే ఎన్ని కష్టాలైనా సరే వాళ్ళు చేయవలసినటువంటిదే చేసేస్తారు. అంచేత ఇక్కడ వివాహం మాత్రం ఆగదు. అది ఇక్కడ చెప్తున్నటువంటిది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పినటువంటిది. కొన్ని కారణాల చేత వివాహం ఆగుతుంది, కొన్ని సందర్భాల్లోనే అక్కడ డబ్బున్నా మనకి దశ బాగులేకపోయినా, డబ్బు లేకపోయినా, దరిద్రంతో బాధపడుతున్నా శుభ కార్యక్రమాలు ఆగిపోవు, నడుస్తాయి. అదే భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి. అందుకే భగవంతుడిని కోరుకోవాలి మనం. మన దగ్గర ఏమి లేకపోయినా సరే ఎప్పుడు జరగవలసిన పనులు అప్పుడు జరిగిపోతుంటే ఇంకా అంత ఉండదు, మా దానికోసం ప్రత్యేకంగా ఉండవలసిన పనే ఉంది. అంచేత ఏంటంటే ఇక్కడ చెప్పబడింది అది. అంచేత కష్టం అయినప్పటికీ కూడా వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహ ప్రయత్నాలు అవుతాయంటున్నారు. విదేశాలకు ఉద్యోగ విద్య వ్యాపారములకు కొత్తగా వెళ్ళే వాళ్ళకి రాణించదు. కుంభరాశి వారు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరంలో విదేశాలకు వెళ్ళాలి, డబ్బు సంపాదించాలి, ఉద్యోగం సంపాదించాలి అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుకూలించదు ఈ సంవత్సరం. వెళ్ళిపోవచ్చు, ఎవరినైనా పట్టుకొని ఏదో డబ్బులు కట్టి వెళ్ళిపోవచ్చు. నష్టం వస్తే మీకు ఎవడు సూచన చెప్తాడు. అందుకే జ్యోతిష్ శాస్త్రమే చెప్తున్నది. అందుచేత ఈ సంవత్సరం వాళ్ళకి వెళ్ళటానికి రాణించదు సుమా అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఆటలు స్పోర్ట్స్ వారికి బాగుంటుంది. స్పోర్ట్స్ అంటే మనం అథ్లెటిక్స్ స్పోర్ట్స్లోని పాల్గొనే వాళ్ళు ఉంటారు, ఒలింపిక్స్లోని గట్రా పాల్గొనే వాళ్ళు ఉంటారు, ఆటల వాళ్ళు, ఆటల పోటీల్లోని పాల్గొనేటువంటి వాళ్ళు. వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది, వాళ్ళకి మెడల్స్ గట్రా వస్తాయి, వాళ్ళకి ప్రయత్నాలు బాగుంటాయి. అంచేత అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్ల కన్నా ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ప్రమోషన్లు మాత్రం కొంచెం ఆగుతాయి. కొన్ని ఉద్యోగస్తులకి ప్రమోషన్లు ఉంటాయి కదా, ఆ ప్రమోషన్లు ఉన్నటువంటి ఉద్యోగస్తులకి కన్నా ఈ ట్రాన్స్ఫర్లే ఎక్కువగా ఉంటాయి. తర్వాత మంచి పేరు ఉన్న కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉద్యోగస్తులు మెలకుకోవాలి. తర్వాత మాటకు విలువ గౌరవము గౌరవమునకు తక్కువ ఉండదు. అంటే మాటకు విలువ ఉంటుంది, గౌరవానికి తక్కువ ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. తర్వాత రాజకీయ నాయకులకు మంచి పేరు వస్తుంది. జ ప్రజాదరణ ఎప్పటి వల్లే ఉన్నను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అధిష్టానం గుర్తింపు, ఆదాయం బాగుంటుంది. ఈ కుంభరాశి వారికి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ స్థితి గ్రహస్థితిని బట్టి తెలుస్తున్నది. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలోని శివారాధన, ఈశ్వరుని ఆరాధన చేయడం, శనివారం శనిత్రయోదశుల్లోని శని శనీశ్వరునికి పూజలు అభిషేకాలు చేయించుకోవడం, అలాగే మంగళవారం ఆంజనేయ స్వామి వారికి, తర్వాత శివుడికి, దుర్గాదేవికి మొదలైనటువంటి దేవతల్ని వీళ్ళు ఆరాధించడం. ఇంకా విశేషం ఏమిటంటే ఈ కుంభరాశి వారు రాహుస్థితి వల్ల వీళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తాయండి ఈ సంవత్సరంలోని రాహు పరిస్థితి వల్ల, నవగ్రహాల్లో రాహు పరిస్థితి వల్ల, ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, ఆ నడకను బట్టి, గ్రహస్థితిని బట్టి. అందుకు వీళ్ళు శ్రీచక్ర పూజ, శ్రీచక్ర నవావరణార్చనలు, తర్వాత ఆమ్నాయార్చనలు, తర్వాత చండీ పారాయణ మొదలైనటువంటివి చేస్తే రాహు సంబంధమైనటువంటి మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి, బుద్ధిపరమైనటువంటి ఇబ్బందులు ఏ ఉన్నప్పటికీ కూడా తొలగిపోతాయి. అందుచేత ఖచ్చితంగా ఈ కుంభరాశి వారి సంవత్సరం దుర్గా శక్తి ఆరాధన. శక్తి అంటే దుర్గా అని కానీ, శక్తి అంటే వేరే శక్తులు అనుకోకండి ఇక్కడ. శక్తి ఆరాధన అంటే దుర్గని, స్త్రీదేవత, అందులో చండీ, అలాగే శ్రీచక్రార్చన, శ్రీచక్ర నవావరణార్చన, శ్రీచక్ర ఆమ్నాయార్చనం చేస్తారు. అది చాలా విశేషమైనటువంటిది. అలాంటివి చేయించండి. చేయించితే చాలా విశేషమైనటువంటి ఫలితం, పుణ్యం వస్తుంది. కష్టకాలంలో పుణ్యం సంపాదించుకోవడం, కష్టకాలంలో కష్టం అనుభవిస్తూ పుణ్యం సంపాదించుకోవడం అనేటువంటిది మనకి భారతీయ సాంప్రదాయంలోని యోగ శాస్త్రంలోని, జ్యోతిష్య శాస్త్రంలోని ఈ చెప్పబడినటువంటిది. ధర్మశాస్త్రాల్లోని కష్టం అనుభవిస్తుంటే ఈ కష్టాలతో జీవితం కొన్నాళ్ళకి ఈ కష్టకాలం కూడా అయిపోతుంది. అయిపోతే ఈ కష్టకాలం కూడా వేస్టే కదా. ఈ కష్టకాలంలోని పుణ్యం సంపాదించాలంటే దేవతారాధన, దేవతా సంబంధమైనటువంటి దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తే మంచిది. అందుచేత వీళ్ళు మెడిటేషను అవన్నీ చేయొచ్చు. ఈ కుంభరాశి వారు చేస్తే ఈ సంవత్సరంలో మంచి ఫలితం వస్తుంది. మీకు ఈ చెప్పబడినటువంటి శుభ ఫలితాలన్నీ కూడా చక్కగా జరిగి మీరు శుభాలతో సుఖ సంతోషాలతోనే ఉండాలి, ఆయురారోగ్యాలతోనే, భోగభాగ్యాలతోనే. ఒకవేళ ఏమైనా సరే ఏమైనా ఇబ్బందులు వచ్చాయి అంటే ఈ కుంభరాశి వారికి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఎవరైతే జ్యోతిష్యులు లేదా మీ తాలూకా పురోహితులు ఉంటారో వారిని అడిగి తెలుసుకొని దానికి తగినటువంటి రెమెడీ వారు చెప్పిన ప్రకారంగా హోమాలు, పూజలు, శాంతులు చేసుకొని సుఖ సంతోషాలతోనే, ఆయురారోగ్యాలతోనే, భోగభాగ్యాలతోని ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.